T V triple nine news కి స్వాగతం. ఇల్లందు కోర్టు ఆవరణంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి Yellandu principal junior civil judge Devarapalli Keerthi Chandrika Reddy ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలం, దేశ స్వాతంత్రం కోసం అసువులు బాసిన అమరవీరులను స్మరించుకుంటూ నేడు స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం గర్వంగా ఉందన్నారు. దేశం కోసం మన జవాన్లు అందిస్తున్న సేవలను మనమందరం గుర్తుంచుకోవాలని, అంతేకాకుండా స్వతంత్ర పోరాటంలో మేధావులైన న్యాయవాదుల పాత్ర, కృషి ఎంతో ఉందని సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్జితో పాటు ఇల్లందు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు బుక్య రవికుమార్ నాయక్, ప్రధాన కార్యదర్శి కాంపెల్లి ఉమామహేశ్వరరావు, సంయుక్త కార్యదర్శి Keerthi Karthik, second class magistrate T Indira, senior న్యాయవాదులు ఎన్ మల్లికార్జునరావు, నాగేశ్వరరావు, దంతాల ఆనంద్, ఎస్వి వెంకట నర్సయ్య, బాలకృష్ణ, ఐలయ్య, కొండ నారాయణ, మహేశ్వరరావు, K Sudhakar, P Anil, junior న్యాయవాదులు బి ఊర్మిళ, ఎస్ సత్యనారాయణ దొర, ఎన్డి రబ్బానీ, మొదుగు వీరేంద్ర, డి రామచందర్, ఎం వినోద్, ధనుంజయరావు, మారే మురళీకృష్ణ, కోర్టు సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన మనం చేసే ప్రతి పని ఏదైనా సరే మన భారత రాజ్యాంగానికి లోబడి ఉండాలి. అదే మనకి భగవద్గీత, రామాయణం, ఖురాన్, బైబుల్ అన్ని అదే మన దేశానికి. కాబట్టి మన కాన్స్టిట్యూషన్ లో మనకంటూ కొన్ని రైట్స్ అనేవి పొందుపరచబడ్డాయి, ఫండమెంటల్ రైట్స్. అలానే మనకంటూ మనం చేయాల్సిన డ్యూటీస్ కొన్ని పొందుపరచబడ్డాయి. మనం రైట్స్ ఎప్పుడు క్లెయిమ్ చేస్తూనే ఉంటాం, కానీ మనం చేయాల్సిన డ్యూటీస్ అనేవి మనం దాన్ని మర్చిపోతూ ఉంటాము. నా దృష్టిలో ఫండమెంటల్ రైట్స్ క్లెయిమ్ చేయాలి అన్నా ఫస్ట్ ముందు మనం ఫండమెంటల్ డ్యూటీస్ చేయాలి. ఈ దేశానికి మనవంతుగా మనం ఏం చేయాలి అనేది అది గుర్తుంచుకోవాలి ఫస్ట్. ఈ దేశం మనకి ఏమి ఇచ్చింది అని కాదు, మనం ఈ దేశం కోసం ఏం చేయాలి, ఏం చేసాం అనేది గుర్తుపెట్టుకోవాలి అందరూ. అది గుర్తుపెట్టుకొని దాని దానికోసం మనం పాటుపడాలి. అండ్ మన కాన్స్టిట్యూషన్ అనేది ఫ్రేమ్ చేసింది మేధావులు. ఆ మేధావులు అంటే nothing but from advocates. Major portion major portion అడ్వకేట్సే ఉన్నారు దాంట్లో. అడ్వకేట్ అనేవారు ఒక సోషల్ ఇంజనీర్. ఎందుకంటే మన సమాజానికి ఒక ఇంజనీర్ అనమాట వాళ్ళు. సమాజంలో జరిగే చేంజెస్ ని, దానికి అవసరమైన లాస్ ని వాళ్ళకంటే ఎక్కువగా తెలిసేది ఎవరికీ ఉండదు. సో కాబట్టి కొత్త చట్టాలు తీసుకొచ్చినా, కొత్త చట్టాలు చేసినా సరే మన అడ్వకేట్స్ యొక్క ఆలోచనల్ని దాంట్లో ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వాలి. అదేవిధంగా ఆ కొత్త చట్టాలు అనేవి మన ప్రజలకి ఉపయోగపడేలాగా ఉండాలి. మన కాన్స్టిట్యూషన్ కి ఎప్పుడు అవి లోబడి ఉండాలి. సో ఇటువంటి ఇటువంటి సెలబ్రేషన్స్ మనం ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ thank you so much. And last గా ఇంకొకటి చెప్తాను, మన ఫస్ట్ ప్రేయర్స్ లో ఎప్పుడు మన ఆర్మీ వాళ్ళని, సోల్జర్స్ ని వాళ్ళని గుర్తుపెట్టుకోండి. సెవెంటీ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మన కోసం కష్టపడి చాలా మంది మనకి తీసుకొని వచ్చారు ఇండిపెండెన్స్. బట్ స్టిల్ ఈ రోజు ఈ యొక్క స్వతంత్రతని మనం స్వేచ్ఛని ఎంజాయ్ చేస్తున్నాము అంటే that is because of all the defence forces. So నేను మీ అందరికీ చెప్పేది ఒకటి, మీ ఫస్ట్ ప్రేయర్స్ లో please please keep them always. వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం. జై హింద్. Thank you so much.